ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా 428వ నామం. పంచకోశాంతరస్థిత. ఐదు కోశములలోనూ ఉండి జీవి శరీరంలో పనిచేయు చైతన్య శక్తి ఐదు కోశములు అంటే అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, మనోమయ, ఆనందమయ కోశాలు. అన్నమయ కోశం స్థూల శరీరానికి, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలు సూక్ష్మ శరీరానికి, ఆనందమయ కోశం కారణ శరీరానికి సంబంధించినదిగా అర్థం చెప్పుకోవచ్చు. ఈ ఐదు కోశాలలో కూడా శక్తి సాక్షి మాత్రంగా చైతన్య రూపంలో అమ్మవారు ఉంటుంది. ఈ ఐదు కోశాలలో ఏదైనా మార్పు వస్తే ఆ కోశాలకు సంబంధించిన ఆరోగ్యం కానీ అనారోగ్యం కానీ జీవికి సంప్రాప్తిస్తుంది. నిస్సీమ మహిమ, హద్దులు అవధులు లేని మహిమ కలది. ఆమె అనుగ్రహంలోను, ప్రేమలోను, జ్ఞానములోను, వైభవములోను ఆమెకు ఆమెయే సాటి. ఎటువంటి అసాధ్యమైన దుష్కర కార్యాలైనా సుసాధ్యం చేసే సాధించగల దుర్గ. నిత్య యవ్వన, సర్వకాలములందు ఒకే దశలో యవ్వన స్థితిలో ఉండునది అమ్మవారు. కాలాతీతురాలు కాబట్టి సర్వకాల సర్వావస్థలయందు 16 సంవత్సరముల యవ్వన దశలో ఉంటుంది. కాల ప్రభావం ఆమె మీద ఏ మాత్రము పనిచేయదు. మన మన స్థితిని బట్టి ఎంత వయస్సు వచ్చినా మనము యవ్వనములోనే ఉండవచ్చు. యవ్వనమన్నది శరీరానికి సంబంధించినది మాత్రమే కాదు, మనస్సుకు సంబంధించినది కూడా. మదశాలిని, ఆనంద పారవస్యములో ఉండు స్వభావము కలది. మద వంటే పారవస్యము అని అర్థము. ఆమె ఎప్పుడూ బ్రహ్మానంద పారవస్యములో ఉండే నిత్యానంద స్వరూపురాలు. మదఘూర్ణిత రక్తాక్షి, ఆనంద పారవస్యముతో చలించే ఎర్ర తామర పూల వంటి కన్నులు కలది. ఈ నామంలోని అర్థాలను చూడగానే మనకు అమ్మవారు భయం కొల్పేలా ఉంటుందనే అనుమానం రావచ్చు. ఇక్కడ మనము గుణ సంబంధమైన లక్షణము మాత్రమే చెప్పుకోవాలి.
మదపాటల గండభూ ఆనంద పారవస్యము వలన ఎరుపు తెలుపుల మిశ్రమ వర్ణములో ప్రకాశించు చెక్కిళ్ళు గలది. ప్రేమ పారవస్యము ఉన్న వారిలో ఆపేక్ష ఉంటుంది. ఆ ఆపేక్ష కళ్ళలోనూ చెక్కిళ్లలోనూ వ్యక్తమవుతుంది. ప్రేమ ఉన్న వారిలో పారవస్యము ఉంటుంది. ఈ లక్షణాన్ని బట్టి అవతల వారిలో ప్రేమ ఉన్నది లేనిది తెలుసుకొనవచ్చును. చందనద్రవ దిగ్భాంగి శుద్ధ సత్వమైన ఆహ్లాదకరమైన మంచి గంధపు రసం పూయబడిన శరీరం కలది. ఈ శుద్ధ సత్వ పరిమళ లక్షణం బ్రహ్మ వర్చస్సును సూచిస్తుంది. అత్తరు పన్నీరుల కంటే మంచి గంధము రాసుకున్న వారికి శరీరము చల్లగా హాయిగా ఉంటుంది. చాంపేయ కుసుమప్రియ సంపెంగ పువ్వులందు ప్రీతి కలది. అన్ని పూల మీద వాలే తుమ్మెద సంపెంగ పువ్వు మీద వాలదు. పూల మెత్తని అవయవాలలో కూడా నేర్పు నైపుణ్యము కౌశలము పుష్కలంగా కనిపిస్తాయి. ఈ లక్షణాన్ని అమ్మవారు స్వరూపముగా కలిగి ఉన్నది. కుశలా చక్కని కౌశల్యము కలది. జనన మరణాలకు అతీతముగా ఉండి ప్రళయకాలంలో మహేశ్వరుని యొక్క మహాప్రళయ తాండవమును చూపే ఏకైక సాక్షి. విశ్వంలోని ఏ విషయము చూసినా అంటే సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ కృత్యాలను ఎంతో నైపుణ్యముగా నిర్వహించగలది. మనస్సు ప్రశాంతముగా ఉండటమే కుశలానికి మూల కారణం. కోమలాకార సుకుమారమైన స్వరూపము కలది. తామర కాడలోని సన్నని పోగులాగా సుషుమ్నా నాడిలో ఉండే కుండలిని శక్తే మనలో ఉండే అమ్మవారి సూక్ష్మరూపము. కురుకుళ్ళ సుషుమ్నానాడి మార్గాన్ని ఈ నామం యొక్క రహస్యార్థం అని పెద్దలు చెప్పారు. ఈ పాదానికి అర్థం ధ్యానం చేసి స్వానుభవముతో తెలుసుకోవటం ఉత్తమం. కుళేశ్వరి కుళ అంటే వెన్నెముకలోని సుషుమ్నానాడి మార్గాన్ని నడిపించే శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. అన్ని కులవృత్తులకు మూలమైన శక్తి స్వరూపిణి.
కులకుండాలయ కులకుండలమును తన తన నిలయముగా ఉండునది. మూలాధారము నుండి సహస్రారం దాకా ఉండే సుషుమ్నా మార్గాన్ని కులకుండలము అని అంటారు. ఈ మార్గం గుండానే పైకి కిందికి నిరంతరము అమ్మవారు శక్తి చరిస్తూ అవరోహిస్తూ ఉంటుంది. మనలో ఎక్కువగా అమ్మవారు నివసించే స్థానం ఈ కులకుండలము. అందుకొని ఈ స్థానమును ఆలయము అన్నారు. కౌలమార్గ తత్పర సేవిత, కౌలమార్గము అనుసరించిన వారికే సేవించబడునది. కౌళాచారంలో మూలాధారం వద్ద నుంచే కులకుండానికి ప్రాధాన్యం ఉంటుంది. ఈ కులకుండాన్నే వారు ఆలయంగా పూజిస్తారు. ఎవరు ఏ పద్ధతిలో పూజించినా అమ్మవారి యందు భక్తి ముఖ్యము. ఈ కౌళాచారం వంశపారపర్యంగా వస్తున్న వారిచే అక్కడక్కడ ఈ ఆరాధన ఇంకా కొనసాగుతుంది. శ్రీమాత్రే నమః.